ఎండలు చంపేస్తున్నారా.
ఇదే లొకేషను, ఇక్కడే షూట్.
షూటింగా?
క్యారెక్టర్లు ఏంటంటే వీడు మీ తమ్ముడు, తను మీ లవరు.
అరే లైన్లో ఉండరా, ఇక్కడ ఏదో షూటింగ్ జరుగుతుంది.
ఇక్కడ కూర్చోవాలా?
చెల్లి రెడీ అమ్మా? ఏ రేజే రెడీయా?
ఆ రెడీ అనియా.
Rolling action.
రే షూటింగ్ అంటే ఏదో కెమెరాతో తీస్తారు అనుకున్నాను రా, ఫోన్తో తీస్తున్నారా.
అవును, నీ ముఖం మీద పింపుల్ ఏంటి?
టిక్ టాక్ బ్యాచ్ రా వెళ్ది.
Ready ready
రేయ్ ఇలా రా.
నవ్విస్తున్నాను అన్నయ్య.
యాక్షన్.
మరి నువ్వెందుకు కాలేజ్కి వెళ్ళా? అబ్బా కరెక్ట్ రానే మళ్ళీ మళ్ళీ మరి నువ్వెందుకు కాలేజ్కి వెళ్ళలేదు? అయినా అబ్బా
రే చిన్న డైలాగ్ రా, టక్కని చెప్పేయాలి, సింపులే కదరా.
సింపులా?
అబ్బా కట్ కట్ కట్.
రే ఎంత చిన్న డైలాగ్ చెప్పలేకపోతున్నారు, మీరెలా షూటింగ్ చేస్తున్నారా? అసలు డైలాగ్ ఎలా చెప్పాలంటే
రేయ్ అన్న, నువ్వు వీడి పొజిషన్లోకి రా అన్న, అన్నీ చెప్తాడు, చూసి నేర్చుకో.
ఏం డైలాగు?